సోదరులారా, ఈ మధ్యకాలంలో అనేకులు బలవంతంగా చనిపోతున్నారు. అప్పులు తీర్చలేక ఒకరు, 10వ తరగతి ఫెయిల్ అయ్యాను అంటూ ఒకరు, డిప్లొమా ఫెయిల్ అయితే ఒకరు, డిగ్రీ ఫెయిల్ అయితే ఒకరు, ఇలా ఏదో ఒక కారణంతో బలవంతంగా తనువు చాలిస్తున్నారు. అప్పులు ఏదో ఒక రకంగా తీర్చవచ్చు, ఈరోజు కాకపోతే రేపైనా. ఒకవేళ తీర్చలేకపోతే ఆ ఉన్నాయి జప్తు చేసుకుంటారు, వదిలేస్తారు, అంతే కదా. ప్రాణమైతే ఉంటుంది కదా. అలానే 10వ తరగతి అయినా, ఇంటర్ అయినా, డిప్లొమా అయినా, డిగ్రీ అయినా ఈ సంవత్సరం కాకపోతే మరో సంవత్సరం పాస్ కావచ్చు, ఆ అవకాశం ఉంటుంది. కానీ ప్రాణం పోతే మాత్రం తిరిగి వచ్చే అవకాశమే లేదు. అందుకే ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికేమి ప్రయోజనము, వానికేమి లాభము, వానికేమి లాభము? ఏమీ లాభము లేదు. అన్నీ సంపాదించుకున్నాడు, ఓకే, 10 పాస్ అయ్యాడు. అతను ప్రాణం పోతే అతనికి ఏమి ఉపయోగం? బీటెక్ పాస్ అయ్యాడు, కానీ ప్రాణం పోగొట్టుకుంటే ఏమి లాభం? ఉద్యోగం సంపాదించుకున్నాడు, ప్రాణం పోగొట్టుకుంటే ఏమి లాభం? అలా సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికేమి ప్రయోజనము? ఏమీ లేదు కదా. కాబట్టి విలువైనది ఏది అంటే ఈ ప్రాణము, ఈ జీవము. దానిని కలిగి ఉండాలి. అది కలిగి ఉండి ఇక ఏది ఉన్నప్పటికీ కూడా అది యాడెడ్ వాల్యూ యాడెడ్ అవుతుందే కానీ అది లేకుండా ఎన్ని ఉన్నప్పటికీ నిష్ప్రయోజనము. కాబట్టి ప్రాణము ఉంటేనే మిగిలినవి ఏవి ఉన్నా మనకు ఉపయోగం, లేకపోతే ఏమీ లాభము లేదు, ఏమీ ప్రయోజనము లేదు. కాబట్టి మీకు ఇవ్వబడ్డ ఆయుష్కాలాన్ని పూర్తిగా జీవించండి. ఎవరికైనా సరే ఆ తలంపు వస్తూ ఉంటే చనిపో చనిపో నాశనమైపో అని ఈ తలంపు ఎవరు ఇస్తారో, ప్రేరేపిస్తారు అంటే దేవుని శక్తికి వ్యతిరేకమైన శక్తి ఈ భూమి మీద ఉంది. రెండు శక్తులు మన మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. ఒకటి దైవిక శక్తి అయితే మరొక శక్తి దేవునికి విరోధమైన శక్తి. దానినే మనం వివిధ రకాల పేర్లతో పిలుస్తూ ఉంటాం. ఆ దైవిక విరోధమైన శక్తి తాను నాశనమయ్యాడు కాబట్టి ఇతరులు కూడా తనతో పాటు నాశనము చెందాలని చనిపో, నాశనమైపో అంటూ ప్రేరేపిస్తూ ఉంటాడు. దైవిక శక్తి మనలను జీవింపచేస్తే దైవ విరోధమైన శక్తి ఇతరులను చంపు అంటుంది, లేక తమను తామే చంపుకునే విధంగా ప్రేరేపిస్తూ ఉంటుంది. చూడండి, జననం మరణం స్వాభావికం. పుట్టిన ప్రతి జీవి, ప్రతి వారు మరణించక తప్పదు. అయితే అది స్వాభావికంగా జరగాలి, కానీ బలవంతంగా కాదు, బలవన్మరణాలు కాదు. ఈ విశ్వములో మన జీవితం చాలా చాలా చిన్నది. దానిని పూర్తిగా జీవిద్దాము, పూర్తిగా జీవిద్దాము. ఎవరికైనా కానీ ఈ తలంపులు వస్తూ ఉంటే అది అపవాది సంబంధమైన దైవిక విరోధమైన ప్రభావముతోటి, దైవిక విరోధమైన శక్తి ప్రభావంతో ఆ యొక్క తలంపులు వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని జయించాలి అంటే ఆ శక్తికి మించిన శక్తి కలిగిన దైవిక శక్తి దగ్గరకు రావాల్సి ఉంటుంది. అప్పుడే మనలను దేవుడు ఆ తలంపుల నుంచి, ఆ ప్రభావము నుంచి విడిపిస్తాడు, విడిపించగలడు. మరొకసారి గుర్తు చేస్తున్న రెండు శక్తుల ప్రభావానికి మనము లోనై ఉంటున్నాము. ఒకటి దైవిక శక్తి, మరొకటి దైవిక శక్తికి విరోధమైన శక్తికి. అయితే అంతిమముగా మరి ప్రభావం చూపేది దైవిక శక్తి మాత్రమే. అయితే మన జీవితంపై దేని ప్రభావానికి మనము అనుమతిస్తే ఆ ప్రభావానికి మనం లోబడి ఉంటాము.
దైవిక విరోధమైన శక్తి ప్రభావానికి మనం అనుమతిస్తే దాని ప్రభావానికి లోనై దాని యొక్క తలంపుల ప్రకారం నడిచి ఈ విధంగా నాశనమైపోతాము. కాబట్టి ఈ శక్తికి మించిన శక్తి దైవిక శక్తి. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అలాంటి తలంపుల నుంచి విడిపించబడతాము. ఇది చాలా చిన్న జీవితం. ఈ జీవితాన్ని పూర్తిగా జీవిద్దాము. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికేమి ప్రయోజనం? వానికేమి ప్రయోజనం?